శ్రీమాత్రే నమః. Welcome to my channel. అందరికీ ప్రతి ఒక్కరికి ఈరోజు హోలీ శుభాకాంక్షలు. యాదేవి సర్వభూతేషు బుద్ధిసిద్ధేన సద్దితః నమస్తస్యై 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 నమో నమః. ఈ వీడియో మా నాన్నమ్మకు అంకితం చేస్తున్నాను. ఎందుకంటే నాకు ఊహ తెలిసి తెలియని వయసులో ఈ అమ్మవారి కోసం ఎన్నో విశేషాలు చెప్పింది. చిన్నప్పుడు ఆ రూట్లో వెళ్ళడానికి ఎంత భయపడేవారో చాలామంది. కానీ ఊహ వచ్చాక నేను ఈ శక్తిపీఠాల మీద యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఒకటి ఒకటి దేవతా శక్తి మీద నేను చేస్తూ ఉంటే ఈ అమ్మవారి గురించి తెలుసుకొని వెళ్ళి చూసిన తర్వాత ఒక గుప్త శక్తిపీఠం అని తెలిసి నా ఊర్లో ఇంత గుప్త శక్తిపీఠం, ఇంత మంచి అమ్మవారు, భక్తుల కోరికలు తీర్చే అమ్మవారు ఉందని తెలిసి చాలా సంతోషపడ్డాను. మీద దశమహావిద్య చిన్నమస్తా మీద చేశాను. అలాగే గ్రామదేవత అయిన ఎరుకులమ్మ మీద కూడా రెండు వీడియోస్ చేశాను. దానికి మంచి వ్యూస్ కూడా వచ్చాయి. ఇప్పుడు ఇది ఒక గుప్త శక్తిపీఠం అని తెలిసి నేను మీతో ఇంకా కొన్ని డెప్త్కి వెళ్ళి కొన్ని విశేషాలు మీకు అందించేస్తున్నాను. ఇక్కడ పంతులు గారి మాటల్లో వింటే, ఆ గుడి తన తలక పూజారి మాటల్లో వింటే ఇంకా కొన్ని విషయాలు తెలుసుకొని మీరు ఆశ్చర్యపోతారు. ఆయన చెప్పింది ఈ అమ్మవారు andhra chinnamastha అన్నారు. తర్వాత ఇక్కడ అమ్మవారు శివుని యొక్క పానపట్టం మీద ఆసీనురాలై ఉంది ఈ అమ్మవారు. ఒకానొక టైంలో ఈ విశాఖపట్నంలో బ్రిటిషర్స్ పరిపాలించక ముందు రైల్వే స్టేషన్ ఎక్స్టెన్షన్ కోసం ఆ రైల్వే స్టేషన్ దగ్గరలో ఈ అమ్మవారి చిన్న దేవాలయం ఉండేది. అక్కడ రైల్వే స్టేషన్ వస్తుందని తెలిసి అమ్మవారిని అక్కడి నుండి వేరే ప్రాంతానికి తరలించాలని చెప్పి అక్కడ ఉన్న స్థానికులు అనుకున్నారు. సో ఆ అమ్మవారిని తరలిస్తూ ఉండగా కరెక్ట్గా ఇప్పుడు ఎక్కడైతే ఈ ఎరుకులమ్మ ఉన్నారో అక్కడికి తీసుకొచ్చేసరికి అమ్మవారు శిరస్సు మొండెం నుండి వేరేపై పడిపోయింది. అప్పుడు ఆ ఎడ్ల మీద మీద తీసుకొస్తున్న గ్రామస్తులు భయపడ్డారు. ఏంటి అమ్మవారిని తీసుకొస్తే అమ్మవారి మొండెం నుండి శిరస్సు వేరైపోయింది, ఇదేదో శుభసూచకంగా లేదు, అశుభంగా ఉందని భయపడ్డారు. భయభ్రాంతులకు లోనయ్యారు. ఎన్నోసార్లు ఆ రోజే రెండు మూడు రోజులు అలాగా అమ్మవారిని శిరస్సును అతికించాలని చెప్పి ఆ గ్రామస్తులు, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తండోపతండాలుగా వచ్చి ట్రై చేసినా సరే అవ్వలేదు. ఆఖరికి అమ్మవారు ఒక రోజు రాత్రి ఆ ఒక భక్తుని కల్లో కనిపించి తను మొండెని శిరస్సుని అతికించవద్దని, ఎక్కడైతే నేను పడి ఉన్నానో అక్కడే తనని ప్రతిష్ఠించమని భక్తుల కల్లో కనిపించి చెప్పిందంట.
గౌరమ్మ చీర ఇచ్చింది కదండి. గౌరమ్మ చీర ఇచ్చింది కదా, మరి అదే కట్టాలి. చీర కొత్త చీర బాలే వాసన వచ్చేస్తుంది.
ఆ అమ్మవారి కోరిక మేరకే అక్కడ ప్రతిష్ఠిద్దామని ఆ అమ్మవారిని వెళ్ళి అక్కడ తవ్వుతూ ఉంటే వాళ్ళకి ఆశ్చర్యం, అక్కడ శివలింగం ఉంది. ఎక్కడైతే అమ్మవారి తల మొండెం పడి మొండెం నుండి వేరే తల పడిందో అక్కడ చూస్తే తవ్వి చూడగా శివలింగం ఉంది. అమ్మవారు ఇక్కడే ప్రతిష్ఠించమన్నారు కదా, ఒక శివలింగం ఉంది కదా అని చెప్పి అక్కడే ఆ శివుని తలక ఆ పానపట్టం మీదే అమ్మవారిని ప్రతిష్ఠించారు. ఈ విషయం నాకు మా పూర్వీకులు చెప్పలేదు. కాకపోతే శివుని పానపట్టం అయితే నేను వెళ్ళినప్పుడంతా చూసేదాన్ని, దేవాలయంకి వెళ్ళినప్పుడంతా అమ్మవారిని చూసేదాన్ని. అమ్మవారి చేతిలో ఒక చిన్న బిడ్డ, ఒడిలో చిన్న బిడ్డ కూర్చొని ఉండేది. ఆమె కాళ్ళ దగ్గర ఇంకొక బిడ్డ ఉండేది. సో అమ్మవారి పానపట్టం మీద కూర్చొని ఉందని తెలిసి నాకు అది కూడా కొంచెం ఆశ్చర్యానికి కలుగజేసింది. సో తర్వాత ఇది ఒక గుప్త శక్తి పీఠమనే నిర్ధారించుకున్నాను. అమ్మవారు ఎక్కడో పడింది, వేరే ప్లేస్లో పడితే అమ్మవారిని తరలిస్తూ ఉండగా ఈ శివుని సన్నిధికి అమ్మవారు చిన్నమస్త అమ్మవారు చేరుకున్నారు. ఏమే వజ్రవైరోచిని చిన్నమస్త.
మనకి ఇది అమ్మవారి గుప్త శక్తిపీఠం అని అన్నారు కదా, దాని గురించి అమ్మవారి గురించి మళ్ళీ అమ్మవారి ప్రాశస్త్యం గురించి నాకు కొంచెం వివరాలు చెప్పండి. ఆల్రెడీ అమ్మవారి మీద ఒక వీడియో చేశాను, మళ్ళీ మీ నోటి నుండి కూడా మళ్ళీ కొన్ని మా మాటలు విని ఎంత ప్రశస్తమైందో అమ్మవారి తాలూకు మహిమలు. తర్వాత అమ్మవారు ఇక్కడ ఏ వైర్లెస్ కాలనీలో ఉన్న అమ్మవారిని రైల్వే స్టేషన్ ఎక్స్టెండ్ అయితే కనుక మనకి ఇక్కడ తీసుకొస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత అమ్మవారి శిరస్సు
భిన్నమై
వేరే అప్పటి నుండి ఇక్కడ ఎరుకుల
గ్రామస్తులందరూ ఈ అమ్మవారి శిరస్సు భిన్నమైన చాలా ప్రయత్నాలు చేశారు అమ్మవారు శిరస్సు అతికిద్దామని. ఆ గ్రామస్తులు ఒక భక్తుల కల్లో కనిపించి అమ్మ శిరస్సు అతికించద్దు, పాదాల దగ్గరే ఉంచండి, నాకు నీళ్ళు పోయండి, పసుపు నీళ్ళు. ఎవరైతే పసుపు నీళ్ళు పోసి పసుపు కుంకాలు ఇస్తారో భక్తులు ఏం కోరుకుంటే ఆ కోరికలు తీరుస్తా అన్నారు. ముఖ్యంగా సంతానం లేని వాళ్ళు, పెళ్ళిళ్ళు కాని వాళ్ళు, ఉద్యోగం గురించి, చదువు గురించి, వ్యాపారం కోసం మరియు భార్యాభర్త అనోన్యంగా ఉండటానికి నీళ్ళు బుధవారం నీళ్ళు పోయాలి. ఈ అమ్మవారికి పసుపు నీళ్ళు పోస్తారు బుధవారం. లక్షవారం గురువారం వచ్చి అమ్మవారికి పసుపు కుంకాలు సమర్పిస్తారు. అలాగే మూడు బుధవారాలు, మూడు గురువారాలు, ఐదు బుధవారాలు, ఐదు గురువారాలు, అలాగా మినిమం వాళ్ళు కోరుకున్న కోరికలు తీరుతాయి. ముఖ్యంగా ఈ మూడు వారాలు ఐదు వారాలు వచ్చేవాళ్ళు మరియు నూట ఎనిమిది బిందెలు కూడా వేస్తారు. వాళ్ళ మొక్కు తీరిన తర్వాత నూట ఎనిమిది బిందెలు అమ్మవారికి పసుపు నీళ్ళతో జలాభిషేకం చేస్తారన్నమాట. మరి అక్కడ అమ్మవారు ఇక్కడ ప్రతిష్ఠ చేయమని చెప్పారు.
అవును,
ఆ తవ్వితే మొత్తం కిందన లింగ శివలింగం ఉంది.
ఆ అమ్మవారు ఉన్న చోట తవ్వితే శివలింగం ఉంది.
కిందన శివలింగం ఉంది.
ఆ
లింగం ఉంది కదా, మనకి ఏం కదపకూడదని అలా ఉంచేశారు.
ఆ శివలింగం మీద అమ్మవారిని కూర్చోబెట్టారు.
పూజ పెట్టారు.
అందుకే అమ్మవారికి ఆ ప్లేస్ లో పాన్ ఆ పాన్పట్టు ఉంది.
అలా పాను మట్టం అలా ఉంటుంది, అలా ఉంటుంది. శివుడికి ఎలా ఉంటుందో అలా ఉంటుంది అన్నమాట.
అవును, సంతోషం. ఈ మాట ఇప్పుడు అమ్మవారిని ఈ కొత్త విగ్రహం కలిపి లోపల పెడదామన్నది అది ఒకటి విన్నాను. తర్వాత నాకు ఇది ఎవరు చెప్పలేదు, మా పూర్వీకులు ఎవరు చెప్పలేదు. ఇది అమ్మవారి కింద పానబట్ట ఉందని చెప్పలేదు.
ఉన్నది ఉన్నదమ్మ.
సంతోషం. ఇప్పుడు ఇది కూడా మనకు వచ్చింది, సంతోషం.
అంటే వాళ్ళు ఇదివరకు పాత గుమస్తాలుగా యువగా కృష్ణమూర్తి గారు ఉండేవారు. శ్రీనివాసు మురళి గారు అని ఇద్దరు జూనియర్ అసిస్టెంట్ ఉండేవారు. వాళ్ళ టైంలో తీసినప్పుడు అప్పుడు లింగం తవ్వినప్పుడు లింగం కనిపించింది. ఇంకా అమ్మవారు లింగం కదా అని ఇంకా ఉంచేసి అమ్మవారు అలా పెట్టేశారు. దేవాలయంలో నాలుగు ప్రధాన పండుగలు అవుతాయి. భీష్మ ఏకాదశి, మహాశివరాత్రి, శ్రావణ పౌర్ణమి మరియు అమ్మవారి వార్షికోత్సవం అంటే అన్నాభిషేకం జరుగుతుంది. అంటే ఈ దేవాలయం కొత్తగా నిర్మించి, ఇదివరకు పాత దేవాలయం ఉండేది, కొత్తగా నిర్మించి ఇరవై సంవత్సరాలు అవుతాయి. ప్రతి సంవత్సరం పదహారో తారీఖు పదో నెల ప్రతి సంవత్సరం అన్నాభిషేకం జరుగుతుంది. అమ్మవారి ముందు సుమారు ఒక రెండు వందల కేజీలు వేడివేడి అన్నం ఒక రాశి పోసి అమ్మవారి ఎత్తులో అది అమ్మవారికి వండిన పదార్థాలను అమ్మవారికి నైవేద్యం పెట్టి అది అన్నదానం చేస్తారమ్మ.
తర్వాత భీష్మ ఏకాదశి ఎందుకు ప్రాధాన్యం ఉంది
అంటే భీష్మ ఏకాదశి అంటే ఏకాహం అన్నమాట. ఒక ఇరవై నాలుగు గంటల పాటు ముందు రోజు ఆరు గంటల నుంచి ఆ మరుసటి రోజు ఆరు గంటల వరకు ఇక్కడ మరి భీష్మ ఏకాదశి చేయడం ఇక్కడ ఆచారం పూర్వం నుంచి కూడా ఏకాహం ఈ దేవాలయం.
ఇక్కడ ఈ దేవాలయంలో?
భీష్మ ఏక శివరాత్రి రోజు అంటే అమ్మవారికి జాతర అవుతుంది.
అప్పుడు భక్తులు ఉపవాసాలతో ఉంటారు. అవును,
అంటే ఈవిడ శివస్వరూపం, పార్వతీదేవి స్వరూపం. కిందన చూసారా పానుమట్టం ఉన్నది, కిందన శివలింగం ఉంది.
ఉన్నది. అవును,
అందుకే అమ్మవారి శివరాత్రి రోజు జాతర మహోత్సవాలు అవుతాయి.
కిందన పానపటం ఉంది. పానపట్టం సారీ పానుమఠం
పానుమట్టం, పానుమట్టం శివ శివలింగం ఆకారం ఉంటుంది కదా, ఆ పానుమట్టం ఉంది ఆవిడ మీద, దాని మీద వీడు కూర్చున్నారు.
పానుమఠం ఉంది ఉంది అవును,
అందుకే అమ్మవారికి శివస్వరూపం కాబట్టి శివరాత్రి రోజు అమ్మవారి జాతర జరుగుతుంది. ఇక్కడ మేకలు, గోళ్ళు, కోళ్ళు, మేకలు ఇవన్నీ మొత్తం నిషిద్ధం అన్నమాట.
నిషిద్ధం చేశారు. అవును,
ఒక్క శివరాత్రి రోజే అమ్మవారికి ఒక కోడి కోస్తారు ఇక్కడ ఆచారం.
శివరాత్రి నాడు కోరుకో.
శివరాత్రి రోజు అది బయట గుళ్ళో దేవాలయం కోయరు, అది ఒక్కరోజే. ఇక్కడికి వచ్చిన భక్తులు అందరూ కూడా ఓన్లీ పసుపు నీళ్లు పసుపు కుంకాలే మొక్కుకుంటారు తప్ప జంతు బలి ఇక్కడ పూర్తిగా నిషిద్ధం.
తర్వాత అమ్మవారిని వజ్రవైరోచిని అంటారు, చిన్నమస్త అంటారు,
చిన్నమస్త, andhra chinnamastha.
andhra chinnamastha.
అవును,
మనకి మళ్ళా తర్వాత అక్కడ త్రిపురాంతకంలో కూడా అమ్మవారు చిన్నమస్తగా అక్కడ ఉన్నారు అన్నారు.
చిన్నమస్త ఉన్నది.
మనకి ఇంకెక్కడా లేరా? ఇక్కడ ఇక్కడ త్రిపురాంతకం తప్ప ఇంకెక్కడ ఆంధ్రాలో ఎక్కడా లేదు చిన్నమస్త అమ్మవారు.
త్రిపురాంతకం ఎక్కడ ఇక్కడ లేదమ్మా, లేదండి, చిన్నమస్త ఎవరు లేరు.
తర్వాత ఇక్కడ అమ్మవారు రాత్రులు గజ్జల చప్పుడు వినిపిస్తుంది చుట్టుపక్కల.
పూర్వం పూర్వీకులు చాలామంది చెప్పారు, తప్పుడు అవి పూర్వీకులు ఆ టైంలో
మా మా నాన్నమ్మ గారు కూడా చెప్పేవారు. ఇప్పుడు కూడా గజ్జల చప్పుడు అమ్మవారికి గ్రామ సంచారిగా తిరుగుతూ ఉంటుందంటారా?
గ్రామ సంచారం, గ్రామ దేవత కూడా
గ్రామ దేవతగానే వచ్చింది, ఎరుకులమ్మగా గ్రామ దేవతగా వచ్చింది.
గ్రామ దేవతగా వచ్చింది. శ్రావణ పౌర్ణమి రోజు అమ్మవారికి భక్తులకే ఉచితంగా వెయ్యి ఒక్క బిందె వేయిస్తాం.
శ్రావణ పౌర్ణమి నాడు వేయిస్తారు, టికెట్లు ఉండవు,
ఆ రోజు టికెట్ ఉండదు, ఉచితంగా అనమాట. అమ్మవారికి చందనం నీళ్లు వేస్తారు, పసుపు చందనం కలిపి ఉచితంగా వెయ్యి ఎనిమిది బిందెలు వేస్తారండి.
నీళ్ళు వేస్తారు. భక్తులు వేస్తారా లేకపోతే పండితులు వేస్తారా?
అది మేము మేము సమర్పిస్తాం, నీళ్లు బిందెలు అన్నీ మేమే ఇస్తాం ఉచితంగా. వెయ్యి ఎనిమిది బిందెలు వేస్తారండి శ్రావణ పౌర్ణమి రోజు.
తర్వాత ఇంకోటి అన్నారు, భీష్మ ఏకాదశి, మహాశివరాత్రి, తర్వాత శ్రావణ పౌర్ణమి, తర్వాత సంవత్సరానికి వచ్చే వార్షిక అన్నాభిషేకం అక్టోబర్ పదహారు.
చెప్పాను అది అన్న అన్నా అన్నాభిషేకం అక్టోబర్ పదహారు, అది ఫిక్స్డ్ డేట్ లెక్క అదనమాట.
అది ఫిక్స్ ఆ డేట్.
పదహారో తారీఖు పదో నెల ప్రతి సంవత్సరం అమ్మవారు వార్షికోత్సవం అనమాట. ఈ దేవాలయం నిర్మించి ఇరవై సంవత్సరాలు అవుతుంది.
అవును, పునఃప్రతిష్ఠ చేశారు మళ్ళా.
పునఃప్రతిష్ఠ చేసి మళ్ళీ అనమాట. అది ముఖ్యంగా ఈ అమ్మవారు కూడా ఈ దేవాలయం ఎందుకంటే ఇది కట్టారు, ఈ అమ్మవారిని ఇందులో పెట్టేద్దామని. అసలు అప్పుడు పూర్వం రోడ్డు వెడల్పు ఎక్స్టెన్షన్ అవుతుంది అన్నారు, అంచేత అమ్మవారు ఇందులో పెడదామని ఈ దేవాలయం కట్టించారు.
అవును అవును, కానీ అమ్మవారు కదలట్లేదు.
ఈ ఈ అమ్మవారు ఇందులోకి రానంది.
అవును, కదలట్లేదని విన్నారు.
ఎంతోమంది వేద పండితులు వచ్చారు ఈ అమ్మవారిని కదపడానికి, తీసి ఇందులో పెట్టడానికి. వాళ్ళు ఏంటంటే లోపలికి వెళ్ళారు, మంత్రోచ్చారణతో వేద పండితులు పూజలు గట్టా చేశారు. చేసి డోరు కట్టినేశారు. అమ్మవారి మీద ఇలా చెయ్యేశారు. ఐదుగురు వేద పండితులు చెయ్యేశారు.
వేద పండితులు చెయ్యేశారు. ఆ
అమ్మవారు నన్ను నన్నే కదుపుతారా అంది.
మాట్లాడింది. ఆ
వాళ్ళు మొత్తం చెమటలు పట్టేసి
ఎప్పుడు ఎన్నాళ్ళ క్రితం జరిగింది అది?
ఈ దాదాపు ఇరవై సంవత్సరాల క్రితం,
ఓకే,
అంటే ఈ దేవాలయం ఇంకా కొత్తగా నిర్మించం కదా లేదు.
నియమించక అంటే ఈ మళ్ళా.
ఈ ఈ అమ్మవారిని ఇందులో పెట్టడానికి యాగశాల అన్నీ రెడీగా పూజలు గట్రా అన్నీ రెడీ చేశారు.
అవును. ఆ
చేసి గర్భగుడిలోకి వెళ్ళి అలా చేయేశారు అంతే.
ఆ ఆ
అమ్మవారి విగ్రహం మీద చేయేస్తే నన్నే కదుపుతారా అంది. అప్పుడు వాళ్ళు నమస్కారం చేసి బయటకు వచ్చేసారు. చెమటలు పట్టేసి మొత్తం అందరూ. మా అప్పుడు పాత ఈవో గారు కృష్ణమూర్తి గారు ఉండేవారు, ఈవో గారు. సార్ ఇవి మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి, ఈవిని కదపడం ఎవరి తరం కాదు అని వాళ్ళే చెప్పి ఇంకా నమస్కారం చేసి వెళ్ళిపోయారు ఈవో గారికి.
సో అది అమ్మవారి మహిమ.
అదేమ్మా.
అంటే మిగతా అన్నీ విన్నాను కానీ ఈ మహిమ నేను వినలేదు. ఇక్కడ
ఇది చాలా మహిమ. ఇది చాలా ఎంతోమంది వేద పండితులు తీసుకొచ్చారు. తీసుకొచ్చారు అమలాపురం నుంచి వచ్చారు ప్రత్యేకంగా. వచ్చి ఇలా వెళ్ళారు. ఈవో గారు చెప్పి లోపలికి వెళ్ళి డోర్ ఇప్పుడు మహానైవేద్యం పెట్టినప్పుడు డోర్ కట్టిన ఎలాగేస్తాం అలా చేసి లోపలికి వెళ్ళి వేద మంత్రాచరణ చేసి అలా చెయ్యేశారు అన్నమాట.
వేస్తాం.
అంతే, వాళ్ళు ఇంకా మామూలుగా అది మొత్తం ఒళ్ళంతా చెమటలు పట్టించి బయటకు వచ్చేసారు.
చూసి.
అమ్మవారు వృక్ష విగ్రహం పైన ఉన్నది. వృక్ష విగ్రహం అమ్మవారు. అమ్మవారు వృక్ష విగ్రహం పైన ఉన్నది. వృక్ష విగ్రహం అమ్మవారు. అమ్మవారు వర్ష విగ్రహం పైన ఉన్నది. వృక్ష విగ్రహం అమ్మవారు.
దాదాపు ఒక రెండు వందల ఏళ్ల క్రితం ఈ అమ్మవారిని తీసుకొని వచ్చి ఒక ఫస్ట్ తాటాకు పందిరేసి తర్వాత నెమ్మది నెమ్మదిగా ఒక చిన్న గుడి కట్టారు. ఆ చిన్న గుడినే రెండు వేల రెండులో అమ్మవారి విగ్రహాన్ని తీసి వేరే చోట ప్రతిష్ఠ, అంటే ఆ టెంపుల్ ప్రిమిసెస్ దగ్గర వేరే చోట ప్రతిష్ఠించాలని చూస్తే అమ్మవారు ససేమిరా అన్నారు. అప్పుడు ఆ చిన్న టెంపుల్ని మళ్ళా తీసివేసి ఆ దేవాలయాన్ని కొత్తగా కట్టి నిర్మించారు. ఇప్పుడు అది కట్టి నిర్మించింది ట్వంటీ ఇయర్స్ అవుతుంది. ఇప్పుడు ఆ అమ్మవారు ఆ దొండపర్తి నడిబొడ్డునే పూజలు అందుకుంటున్నారు. నిత్య కళ్యాణం, పచ్చతోరణం ఆ దేవాలయం. కావున ప్రతి ఒక్కరూ వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకుంటారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా రాహు మహాదశలో ఎవరైనా ప్రాబ్లమ్స్ ఏమైనా ఫేస్ చేస్తూ ఉంటే, యాక్సిడెంట్స్ కానీ, ఇల్ హెల్త్ కానీ, అనవసరమైన ఎక్స్పెండిచర్స్ కానీ, ఇంకా పిల్లలు తలక మానసిక స్థితి, తర్వాత పిల్లలు చెప్పిన మాట వినకపోవడం, ఇలాంటివి ఏమైనా చేస్తున్నా సరే తప్పనిసరిగా వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకొని మొక్కుకోండి. అమ్మవారి ఆశీర్వాదం వల్ల అన్ని సమస్యలు మీకు తీరుతాయి. స్వస్తి శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe.